ఈ వారం రాశి ఫలాలు. ఈ రాశి వారికి జరగబోయేది ఇదే. ఊహించని అదృష్టం పట్టబోతోంది. మేషం అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం. శుభకాలం నడుస్తోంది. ప్రారంభించిన పనులు పూర్తవుతాయి. వ్యాపారంలో లాభాలు వరిస్తాయి. ఏకాగ్రతతో లక్ష్యాలను పూర్తి చేస్తారు. వస్తు వాహన యోగం ఉంది. మిత్రుల సలహాలు మేలు చేస్తాయి. ఉద్యోగులకు యజమాని ఆదరణ లభిస్తుంది. మీ వల్ల కొందరు లాభపడతారు. కుటుంబ సభ్యుల అండ లభిస్తుంది. లక్ష్మీదేవిని ధ్యానించండి. వృషభం కృత్తిక 2, 3, 4 పాదాలు. రోహిణి, మృగశిర 1, 2 పాదాలు. అదృష్టయోగం ఉంది. సంకల్పం సిద్ధిస్తుంది. మనసులోని కోరిక నెరవేరుతుంది. ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే మరిన్ని విజయాలు వరిస్తాయి. వృత్తి నైపుణ్యాన్ని పెంచుకుంటారు. వ్యాపారంలో ఆత్మీయుల సహాయ సహకారాలు అందుతాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ధనలాభం ఉంది. ఇష్టదైవాన్ని స్మరించుకోండి. మిథునం మృగశిర 3, 4 పాదాలు. ఆర్ద్ర, పునర్వసు 1, 2, 3 పాదాలు. అభీష్టం సిద్ధిస్తుంది. పనుల్లో పురోగతి ఉంటుంది. ఆపదల నుంచి బయట పడతారు. అవగాహన సామర్థ్యంతో సమస్యల్ని పరిష్కరించుకుంటారు. మానవ సంబంధాలు బలపడతాయి. తల్లివైపు బంధువుల నుంచి సహాయం లభిస్తుంది. ధనలాభం ఉంది. కొత్త ప్రయత్నాలు సఫలం అవుతాయి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. కర్కాటకం పునర్వసు 4వ పాదం. పుష్యమి, ఆశ్లేష. ఆర్థిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు వద్దు. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ఓర్పుతో వ్యవహరించండి. మిశ్రమకాలం నడుస్తోంది కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. వారాంతంలో మంచి జరుగుతుంది. నవగ్రహ స్తోత్రాలు పఠించాలి. సింహం మఖ, పుబ్బ, ఉత్తర 1వ పాదం. ఎంత కష్టపడితే అంత ప్రయోజనం. అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. పొదుపు మదుపు గురించి ఆలోచించాలి. నకారాత్మక ఆలోచనలు వద్దు. పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్నాయి. అయినా నిరాశ పడాల్సిన పన్లేదు. ధర్మాన్ని నమ్ముకోండి. మితంగా సంభాషించండి. ఒక వార్త ఆనందాన్నిస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. కన్య ఉత్తర 2, 3, 4 పాదాలు. హస్త, చిత్త 1, 2 పాదాలు. వృత్తి నైపుణ్యం పెంచుకుంటారు. క్రమంగా పురోగతి సాధిస్తారు. కొన్ని శక్తులు మీకు నష్టం కలిగించే ప్రయత్నం చేస్తాయి. కొందరి విషయంలో అతి చనువు మంచిది కాదు. ఏకాగ్రతతో తక్షణ విజయం సాధ్యం. మీ వల్ల కొందరికి మేలు కలుగుతుంది. ఆర్థిక సమస్యలు రాకుండా జాగ్రత్త పడండి. శివారాధన మేలు చేస్తుంది. తుల చిత్త 3, 4 పాదాలు. స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు.
శుభప్రదమైన సమయం. మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. వృత్తి నైపుణ్యం పెంచుకుంటారు. నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. ప్రయత్నాలు సఫలం అవుతాయి. మీరు ఆచరిస్తున్న ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. ఆస్తుల విలువ పెరుగుతుంది. మీ వల్ల మిత్రులకు మేలు జరుగుతుంది. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. వృశ్చికం విశాఖ 4వ పాదం, అనురాధ, జ్యేష్ఠ ఆశించిన ఫలితాలు ఉంటాయి. ముఖ్య నిర్ణయాలు వాయిదా వేయకండి. తొందర పాటు పనికిరాదు. నకారాత్మక ఆలోచనలను పక్కన పెట్టండి. లోతుగా ఆలోచించాకే కీలక నిర్ణయాలు తీసుకోండి. చిన్నపాటి పొరపాట్లు కూడా తీవ్ర నష్టం కలిగిస్తాయి. ఓ సమస్య నుంచి బయటపడతారు. వారం మధ్యలో ఓ శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ధనుస్సు మూల, పూర్వాషాఢ్, ఉత్తరాషాఢ్ 1వ పాదం. అదృష్టయోగం సూచితం. ఆర్థిక పురోగతి సాధిస్తారు. ధనధాన్య వృద్ధి ఉంది. దుబారా వద్దు. పొదుపు సూత్రాలు పాటించండి. మీ దీర్ఘకాలిక అన్వేషణ ఫలిస్తుంది. సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. కొందరి వల్ల ఉపకారం జరుగుతుంది. శత్రుదోషం తొలగుతుంది. కీర్తి ఇనుమడిస్తుంది. కులదేవతను ఆరాధించండి. మకరం ఉత్తరాషాఢ్ 2, 3, 4 పాదాలు. శ్రవణం, ధనిష్ట 1, 2 పాదాలు. మనోబలంతో పనులు ప్రారంభించండి. వృత్తి ఉద్యోగాల్లోని వారికి మంచి జరుగుతుంది. సరైన ప్రణాళికతో ఒత్తిడిని అధిగమిస్తారు. ఇతరుల విషయంలో జోక్యం వద్దు. కొత్త ప్రయత్నాలు సఫలం అవుతాయి. శుక్రబలం వల్ల ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. మొహమాటం కారణంగా ఖర్చులు పెరుగుతాయి. వినాయకుడిని ప్రార్థించండి. కుంభం ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు. ఉద్యోగ విజయాలు సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో లక్ష్యాన్ని అధిగమిస్తారు. చిన్నపాటి అవరోధాలు ఎదురైనా నిరుత్సాహం వద్దు. పరిస్థితులను అర్థం చేసుకుని అడుగు ముందుకేయండి. తగిన జాగ్రత్తలతో వ్యాపార నష్టాలను అధిగమిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. వారం చివర్లో శుభవార్త వింటారు. నవగ్రహ స్తోత్రం పఠించాలి. మీనం పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర, రేవతి. వ్యాపారం లాభదాయకం. కొత్త ప్రయత్నాలు సఫలం అవుతాయి. కుటుంబ ప్రోత్సాహం లభిస్తుంది. మిత్రుల సహకారం అందుకుంటారు. ఉద్యోగ జీవితం సాఫీగా సాగుతుంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దు. ముఖ్య నిర్ణయాల్లో ఆరంభ శూరత్వం పనికిరాదు. కొన్నిసార్లు మౌనమే ఉత్తమం. వారాంతంలో శుభవార్త వింటారు. గణపతిని పూజించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.